మరో పోస్ట్ ని షేర్ చేసుకుంటూ వచ్చిన Kalyan padala. Kalyan padala గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు తనుజ, Kalyan padala చాలా క్లోజ్ గా ఉండేవారు. అయితే సింపుల్ గా ఉండడం అంటే రియల్ గా ఉండటం, ప్రతి అడుగు ఓ పాఠం. ఇవి కేవలం మాటలు కాదు, ఇవి బిగ్ బాస్ సీజన్ లో అడుగుపెట్టిన తనుజ, పవన్ కళ్యాణ్ మనసులో నుంచి వచ్చిన భావాలు. అయితే కళ్యాణ్ వచ్చేసి బ్లాక్ అవుట్ ఫిట్ లో కొన్ని ఫోటోలని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న స్టైల్ కాదు, స్ట్రగుల్ తర్వాత వచ్చిన నమ్మకం కనిపిస్తుంది ఈ ఫోటోలో. బిగ్ బాస్ అనే స్టేజ్ కి రావడం ఈజీ కాదు. అక్కడ ప్రతి మాట జడ్జ్ అవుతుంది, ప్రతి సైలెన్స్ కూడా మాట్లాడుతుంది. అయితే కళ్యాణ్ ఈ పోస్ట్ లో ఏం చెప్తున్నారంటే, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను, ఒక్కో అడుగు ఒక్కో అనుభవంలా ఉంది, ఇంకా చాలా రావాలి, చాలా ఎదగాలి. ఇదే అసలు బిగ్ బాస్ జర్నీ. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఇక కళ్యాణ్ వచ్చేసి చిన్ననాటి నుంచే బాధ్యతలు, తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలని తపన ఉన్న వ్యక్తి. అలాంటి ఒక వ్యక్తి బిగ్ బాస్ హౌస్ లో అడుగు పెట్టడం అంటే అది కేవలం గేమ్ కాదు, అది ఒక లైఫ్ టెస్ట్. అక్కడ అతను గెలుస్తాడా ఓడిపోతాడా అది ముఖ్యం కాదు, అతను నిజంగా ఉండటం, తన జర్నీని దాచకుండా చూపించడం, అదే అతని బలంగా గెలిచాడు. అయితే రీసెంట్ గా కళ్యాణ్ షేర్ చేసిన పోస్ట్ చూస్తే ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. కళ్యాణ్ ట్రోఫీ కోసం మాత్రమే రాలేదు, తన కథ చెప్పడానికి వచ్చాడు. మరి ఈ జర్నీలో అతను ఎంత దూరం వెళ్తాడో చూడాలి. ఇక కళ్యాణ్ వచ్చేసి సింపుల్ గా ఉండడం, రియల్ గా ఉండడం, ప్రతి అడుగుకు ఓ పాఠం అంటూ ఇంట్రెస్టింగ్ పోస్ట్ ని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. అయితే కళ్యాణ్ వచ్చేసి బ్లాక్ అవుట్ ఫిట్ లో చాలా అందంగా, హ్యాండ్సమ్ గా కనిపిస్తూ ఉన్నాడు.